ముఖ్యంగా ఐటీ విషయానికి వస్తే నేను పొగడటం లేదు కానీ ఐటీ ప్రొఫెషనల్స్ దేశానికి చేస్తున్నటువంటి సేవ నిజంగా అమోఘం ఎలా ఇది అమోఘం అనేటువంటిది మొట్టమొదటిసారిగా అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అంటే కాంపోజిట్ ఆంధ్రప్రదేశ్ లో ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని హైదరాబాద్ హక్కుగా డెవలప్ చేయాలి అన్నటువంటి సంకల్పం అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి వచ్చినటువంటి మాట వాస్తవం ఆయనే హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటే తను ఐటీని అభివృద్ధి చేశానని ఒక రౌండ్ బిల్డింగ్ ఏదైతే గచ్చి బౌలిలో కట్టారో అది దానికి ప్రారంభోత్సవం చేసినటువంటి మొట్టమొదటి నాయకుడు నేదుపల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ ఆ విషయం ఎక్కడా కూడా బయట కాకుండా ఈ యొక్క ప్రతిపాదనటువంటిది మొట్టమొదట అప్పట్లో జగన్ జనార్దన్ రెడ్డి గారికి వచ్చి భూమి పూజ చేసినటువంటిది ఎక్కడా బయట రాకుండా తనే అభివృద్ధి మూల కారకుడు చిత్రీకరించుకోవడం అప్పటి నుంచి అప్పటి ప్రారంభమైనటువంటి ఐటి అభివృద్ధి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయనకి ప్రచారం తప్ప ఆడంబరం తప్ప నిజానికి అభివృద్ధి చేసింది చాలా తక్కువ ఆయన పూర్తిగా ఇగ్నోర్ చేశాడని నేను చెప్పను కానీ చేసిన దానికన్నా ఎక్కువ చెప్పుకోవడం జరిగింది అప్పట్లో ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు ఐటీ అన్నటువంటిది వెనుకబడిపోతుంది అని దానికి పూర్తి భిన్నంగా రాజశేఖర్ రెడ్డి గారు ఐటీని ఆంధ్ర రాష్ట్రంలో బెంగళూరు మిగతా పూణే ఇటువంటి ప్రాంతాలతో సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి చెందించినటువంటి మహానాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు తర్వాత రాష్ట్రం విడిపోవడం రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఐదు సంవత్సరాల కాలం పాటు విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో దాంట్లో విశాఖపట్నాన్ని ఎక్కడైతే అభివృద్ధి చేస్తే తన యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో విజయవాడ కేంద్రంగా అభివృద్ధి చేయాలి అన్నటువంటి సంకల్పంతో పూర్తిగా విశాఖపట్నం నిర్లక్ష్యం చేయడం జరిగింది ఐటీ అంటూ హైదరాబాద్ తర్వాత కానీ డెవలప్ అయితే అది విశాఖపట్నంలో డెవలప్ అవుతుంది అన్నటువంటిది అందరికీ కూడా తెలుసు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఐటీని విశాఖపట్నం విశాఖపట్నం ఐటీ హబ్ గా డెవలప్ చేసేదానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు అప్పట్లోనే ఐటీ ఆయన ప్రారంభించడం జరిగింది వచ్చినటువంటి ప్రతి డిగ్రేజన్ కంపెనీలు అన్నిటినీ విశాఖపట్నంలో మీరు నెలకొల్పండి అని ఆయన బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది అది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విశాఖపట్నాన్ని ఐటీ హబ్గా తీర్చిదిద్దాలన్నటువంటిది ఆయన యొక్క సంకల్పం ఇక ఐటి ప్రొఫెషనల్స్ కాంట్రిబ్యూషన్ కానీ తీసుకుంటే ప్రధానంగా దేశ అభివృద్ధి అన్నటువంటిది మూడు రంగాల్లో జరుగుతూ ఉంటుంది ఒకటి పారిశ్రామిక రంగం రెండు సేవ రంగం మూడు వ్యవసాయ రంగం ఈ మూడు రంగాల్లో అభివృద్ధి అన్నటువంటిది దేని ద్వారా సూచిస్తుంది అని అంటే అభివృద్ధి సూచిక జీడి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కానీ జీడిఏ గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తలసరి ఆదాయం పర్యాప్త ఇన్కమ్ ఈ మూటిని కూడా అభివృద్ధికి సూచిక ఐటీ ప్రొఫెషనల్ సేవలు నుంచి మనకు వస్తున్నటువంటి ఆదాయం మొత్తం ఆదాయంలో యాభై మూడు శాతం అంటే సగాటికి పైగా సేవ రంగం మాత్రమే వస్తుంది ఇది మీ కాంట్రిబ్యూషన్ దేశానికి ఇక పారిశ్రామిక రంగాన్ని తీసుకుంటే పారిశ్రామిక రంగం కాంట్రిబ్యూషన్ అన్నటువంటిది మొత్తం దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్లో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఉంది ఆ తర్వాత వ్యవసాయ రంగ అభివృద్ధి పంతొమ్మిది శాతం ఉంది ఇది మొత్తం మీద ఓవరాల్ గా మన అభివృద్ధి సూచికలన్నటువంటిది ఈ రకంగా ఉన్నాయి ఇక గ్రాస్ వాల్యూ అడిషన్ తీసుకుంటే ఈ యొక్క సేవా రంగంలో రెండు రెండు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది ఇక రాష్ట్రానికి వస్తే రాష్ట్రం ఈ రోజు విడిపోయిన తర్వాత రాష్ట్రంలో ప్రధానంగా ఐటీ అభివృద్ధి అభివృద్ధికి దోహదపడేటటువంటి ప్రాంతాలు విశాఖపట్నం ఆ తర్వాత విశాఖపట్నం ఎందుకు అభివృద్ధికి దోహదపడుతుంది ఐటీ అభివృద్ధి కంటే ఐటీ అభివృద్ధి చెందాలి అని అంటే ఐటీ కంపెనీలు రావాలి అంటే ఎక్కడైనా కూడా మల్టీ కల్చరల్ మల్టీ ఎథనికల్ సొసైటీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ఆ యొక్క నివాసంగా ఉంటే మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉంటే అప్పుడు ఆ యొక్క ప్రాంతం ఐటీ అభివృద్ధికి దోహదపడేదిగా తయారవుతుంది అది విశాఖపట్నానికి కానీ ఇప్పుడు మన తుండేట మన ముందు చేయటటువంటి కర్తవ్యం అది న్యాచురల్ గా విశాఖపట్నం ఉన్నటువంటిది డెవలప్ అవుతుంది ఎందుకనంటే ఈ ఎన్నికల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఐటీ విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని గౌరవం ముఖ్యమంత్రి విశాఖపట్నం తర్వాత ఇక్కడ పార్లమెంట్ నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థిగా ఇక్కడ నుంచి పార్లమెంట్ నుంచి ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు పార్లమెంట్ జిల్లా నుంచి పోటీ చేసేటటువంటి ఏడు మంది అసెంబ్లీ ఐటీ అభివృద్ధి అంటూ జరగాలి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలి అని అంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి లాగా ఊరికే హామీలు ఇచ్చి నేనేదో చేస్తానని చెప్పి చెయ్యకుండా ప్రజలను మభ్యపెట్టేటటువంటి వ్యక్తి సీఎం అయితే రాష్ట్రం ఏ రోజు అభివృద్ధి కాదు కార్యసాధకుడు ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి వ్యక్తి పట్టుదల కలిగినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్గం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆ యొక్క కార్యాన్ని ఏదైనా సాగించగల కాబట్టి ప్రొఫెషనల్స్ అందరు కూడా మన పార్టీని గతంలో మనం ఏదైతే ఐదు సంవత్సరాల కల పాటు మంచి సుపరిపాలన అందించామో అది సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మరొక అవకాశం మనకు మళ్ళీ తిరిగి ఇవ్వమని ప్రజలకు సంకేతాలు పంపించి మన మెసేజెస్ అంతా ఐటీ ప్రొఫెషనల్స్ అంతా కూడా ప్రజల్లోకి ఆ సందేశాన్ని తీసుకెళ్లి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ద్వితీయ శ్రేణి పట్టణాల్లోనూ అలా విశాఖపట్నంలో కూడా ఐటిని సంపూర్ణంగా మిగతా పట్టణాలకు మాదిరిగా అంటే బెంగళూరు హైదరాబాద్ లో ఎలా అయితే ఐటీ అభివృద్ధి చెందిందో అదే విధంగా విశాఖపట్నం మిగతా ద్వితీయ శ్రేణి పట్టణాల్లో కూడా మనం ఐటీని అభివృద్ధి చేసుకున్నాం ముఖ్యంగా గ్రీనరీ మౌలిక సదుపాయాలు నేను చెప్పినట్టుగా టూరిజం హోటల్స్ ఇవన్నీ కూడా వస్తే ప్రొఫెషనల్స్ న్యాచురల్గా ఇక్కడికి వచ్చి స్టే చేస్తారు ప్రొఫెషనల్స్ ఇక్కడికి వచ్చి స్టే చేసినప్పుడు ఐటీ కంపెనీస్ కూడా వస్తాయి ఎందుకనంటే ఆ రంగంలో ఐటీ ఇక్కడికి వస్తేనే మీకు నేను చెప్పినట్టుగా యాభై మూడు శాతం కాంట్రిబ్యూషన్ సేవారంగం కాబట్టి ఏ పట్టణమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఐటీ ముఖ్యమన్నటువంటి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తెలుసుకునేదానికి దానికి ఆ బాధ్యతను మీ భుజస్కంధాల నుండి తెచ్చుకోవాల్సిందిగా మనం అందరం కూడా సమిష్టిగా బాధ్యత తీసుకుందామని అందరికీ తెలియజేస్తున్నా